అనగనగనగనగా ఒక మంచి కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. పులి వన్నె నక్క. ఒక చిట్టడవిలో ఒక ముసలి నక్క ఉండేది. ఎప్పటికైనా ఆ అడవికి రాజు అవ్వాలనేది దాని కోరిక. ఒకరోజు పొరుగున ఉన్న ఒక పెద్ద అడవికి ఆ నక్క వెళ్ళింది. అక్కడ ఒక పొదలో పులి చచ్చిపడి ఉంది. నక్కకు ఒక ఆలోచన వచ్చింది. పులి చర్మాన్ని జాగ్రత్తగా తొలగించి పులి మాంసాన్నంతా తినేసింది. ఆ చర్మాన్ని తీసుకెళ్లి ఒక కొలనులో బాగా కడిగి ఎండబెట్టింది. అక్కడకు కొన్ని కొంగలు చేరి ఏమిటి విశేషం అని అడిగాయి. శీతాకాలంలో చలిని తట్టుకోవడానికి ఈ పులితోలు నాకు ఉపయోగపడుతుంది, అందుకనే శుభ్రం చేశాను. మీరు దీన్ని జాగ్రత్తగా కుట్టి నాకు ఇవ్వండి. నన్ను మిత్రుడిగా భావించి నాకు ఈ సాయం చేసి పెట్టండి. నా వల్ల మీకు ఏ అపకారము ఉండదు. అంతేకాదు, మిగతా జంతువులు పురుగు పుట్రా నుంచి కూడా నీకు అపకారం జరగకుండా చూసుకుంటాను అని చెప్పింది నక్క. ఇదేదో బాగుంది అనుకుంటూ కొలను పరిసరాల్లో ఉన్న సన్నని తీగలను తెచ్చి తమ నైపుణ్యం ఉపయోగించి నక్క శరీర కొలతలకు సరిపడేలాగా పులితోలుతో చక్కని జుబ్బా కుట్టాయి కొంగలు. పులితోలు జుబ్బాతో చిట్టడివి చేరిన నక్క ఒక రహస్య ప్రదేశానికి వెళ్ళింది. అక్కడ దాన్ని తొడుక్కొని ఎవ్వరికీ అనుమానం రాకుండా జుబ్బాను సవరించుకొని గట్టిగా కట్లు కట్టుకుంది. ఒక నీటి గుంటలో తన ప్రతిబింబాన్ని చూసుకుంది. తాను అచ్చం పులిలా కనిపిస్తున్నాను అని నిర్ధారించుకున్న తర్వాత ఒక పెద్ద చెట్టు కిందకు వెళ్ళి కూర్చుంది. పులితోలు కప్పుకున్న నక్కను చూసిన జీవులు సంభ్రమాశ్చర్యాలు చెందాయి. చిట్టడవిలో పులా అని గుసగుసలాడుకుంటూ ఆ వార్తను చిట్టడవి మొత్తానికి చేర్చాయి. చిట్టడవిలో సమస్త జీవరాశి ఆ చెట్టు దగ్గరికి చేరింది. చిట్టడవికి పులి రావడం మహద్భాగ్యంగా భావిస్తున్నాం. ఇకపై మీరే మా అడవికి రాజు అని ప్రకటించాయి. నక్క మురిసిపోయింది. అయితే బరువైన పులితోలు కప్పుకున్న తాను అడవిలో తిరగడానికి ప్రయత్నించి చతికిల పడితే అసలుకే మోసం వస్తుందని ఆలోచించింది. మిత్రులారా, మీ అందరి కోరిక మేరకు నేను ఈ చిట్టడవిలోనే ఉండిపోయి వేటగాళ్ళ నుంచి మీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాను.
ఒక పెద్ద అడవిలో ఒక సింహంతో పోరాడి విజయం సాధించాను. కానీ దాని పంజా దెబ్బలకు నా చర్మం చిట్లి ఒళ్ళంతా కట్లు కట్టుకున్నాను. బహుశా నేను ఇక జీవితంలో దూరాభారాలు నడవలేను, వేటాడలేను. నాకు ముసలితనం వచ్చింది, గొంతులోనూ మార్పు వచ్చింది. ఎలాగో నన్ను ఈ అడవికి రాజుని చేశారు కాబట్టి నాకు కావలసిన ఆహారాన్ని రోజు తెచ్చిపెట్టండి అని కోరింది. ఆ రోజు నుంచి ఆ నక్కకు కావలసిన ఆహారాన్ని వంతుల వారీగా తెచ్చి ఇచ్చేవి ఆ చిట్టడవి జీవులు. తన పాచిక పారినందుకు నక్క చాలా సంతోషించింది. ఈ అమాయకపు చిట్టడవి జీవులు అన్నీ కూడా తన శేష జీవితం నిశ్చింతంగా గడిచిపోయేలాగా చక్కగా ఆహారం పెడుతున్నారు అనుకుంది. అయితే తాను కప్పుకున్న పులితోలును కలలో కూడా తొలగించకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. రోజు రోజుకు ఆ నక్క అహంకారం ఎక్కువై తనకు ఆహారం తెస్తున్న జీవులపైనే జులుం చెలాయించేది. ఇంకా రుచికరమైన భోజనం తెమ్మని ఆదేశాలు ఇచ్చేది. లేదంటే తన ప్రతాపం చూపిస్తానని హెచ్చరించేది. ప్రశాంతంగా ఉండే చిట్టడవిలోకి అనవసరంగా ఈ ముసలి పులిని ఆహ్వానించి రాజుని చేసి తప్పు చేశాం అనిపిస్తుంది అని మదనపడ్డాయి ఆ జీవులు. ఒకరోజు కొన్ని పావురాలు నక్కను పలకరించగా తన శరీరం పైన క్రిమి కీటకాలు ఉంటే ఏరి పారేయమని కోరింది. పావురాలు ఆ పని చేస్తుండగా అసలు రహస్యం బయటపడింది. ఇది పులితోలు కప్పుకున్న నక్క అని ఇట్టే గ్రహించాయి ఆ పావురాలు. అవి కొన్ని రోజుల పాటు మిగతా జంతువులతో సమాలోచనలు జరిపి ఒక ఎత్తుగడ వేశాయి. ఒక తొండ నక్క దగ్గరకు వచ్చి, ఓ రాజా, ఒక తొండ నక్క దగ్గరకు వచ్చి, ఓ రాజా, మీకు నిత్యం అన్యాయం జరుగుతుంది. ఈ అడవిలోనికి కొన్ని నక్కలు చేరాయి. అవి బలమైన జీవులను వేటాడి ఆ నాణ్యమైన మాంసాన్ని ఆరగించేసి తమకు మాత్రం వట్టి ఎముకల్లో పంపిస్తున్నాయి. పైగా ఆ ముసలిపులి మనల్ని ఏమీ చేయదులే, దాని ఒంటి నిండా సింహం పంజా దెబ్బలే అని మిమ్మల్ని చులకన చేసి మాట్లాడుకుంటున్నాయి అని చెప్పి దూరంగా ఉన్న పొదల్ని చూపించింది. నక్కకు పట్టరాని కోపం వచ్చింది. ఆ కోపంతో ఇప్పుడే నక్కలపై దాడి చేసి చంపేస్తాను అంటూ చివాలని లేచి పొదల వైపు పరుగుపెట్టింది. అంతే, తాను కప్పుకున్న పులితోలు బాగా ముక్కుపోయి చివికిపోయి ఉండటంతో చీలికలు పీలికలుగా ఊడిపోయింది. నక్క బండారం బయటపడిపోయింది. అక్కడే మాటు వేసి ఉన్న మిగతా జంతువులన్నీ నక్కను ఆ అడవి నుంచి తరిమేశాయి. తన దురాశ వలన ఇదంతా జరిగిందని బాధపడుతూ నక్క ఆ అడవి నుంచి దూరంగా పారిపోయింది. చూశారు కదా పిల్లలు, మోసం చేసి నక్క ఆ జంతువుల నుంచి సేవలు చేయించుకున్నది. ఆ సేవల స్థానంలో దానికి అహంకారం పెరిగి రకరకాలుగా మాట్లాడడం మొదలెట్టిన తర్వాత నక్క యొక్క అసలు రూపాన్ని ఆ జంతువులు బయటపెట్టాయి. దీనివల్ల నష్టపోయింది ఎవరు? నక్క. కాబట్టి ఎప్పుడు కూడా మనము అహంకారాన్ని ప్రదర్శించకూడదు. బాగుంది కదూ? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.